ఆదోని సబ్ కలెక్టర్ గారికి గంగపుత్ర సంఘాల ఐక్య వేదిక ఆధ్వర్యంలో మెమోరాండం ఇవ్వడం జరిగింది. ఆదోని రామ్జల్ చెరువులో అక్రమంగా చేపలు వదులుతూ, చేప పిల్లలు వదులుతూ వేట చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. గంగపుత్రులకి ఆ హక్కుని కావాలని చెప్పి కోరుతూ ఈ రోజు జాయింట్ సబ్ కలెక్టర్ గారికి మెమోరాండం ఇవ్వడం జరిగింది. చాలా కాలం నుంచి కూడా అక్రమ మార్కులే ఆ చెరువులో చేపలు వదులుతూ యథేచ్ఛగా వ్యాపారం చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఈ ఆదోని మున్సిపల్ సంబంధించినటువంటి అధికారులు చూసి చూడనట్టు ఉంటున్నటువంటి పరిస్థితి ఉంది. అందులో భాగంగానే ఆ పార్టీ వస్తే ఈ పార్టీ వాళ్ళు, ఈ పార్టీ వస్తే ఆ పార్టీ వాళ్ళు పోటీలుగా ఆ చెరువులో అక్రమంగా చేస్తున్న, చట్టవిరుద్ధంగా ఆ విధమైనటువంటి చర్యలకు పాల్పడుతున్న అరికట్టడంలో మొత్తం అధికార ప్రభుత్వ యంత్రాంగం అంతా విఫలమైపోయింది. కావున బెస్త కులస్తులకు ఏదైతే హక్కు ఉందో అక్కడ చేపలు వదలడానికి, తర్వాత ప్రత్యామ్నాయంగా బసాపురం దగ్గర 200 ఎకరాలు సమ్మర్ స్టోరేజ్ ట్యాంక్ ఏర్పాటు చేయడం జరిగింది. ఆ ట్యాంక్ వచ్చి అక్కడ ఆదోని తాగునీళ్ళకి అన్ని రకాల తోడ్పడుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఆదోని రామ్జల్ చెరువుని మాత్రం చేపల సంఘానికి అప్పజెప్పాలని చెప్పి గంగపుత్రుల సొసైటీ ఏర్పాటు చేసుకోవడానికి వీలు కల్పించాలని, అదేవిధంగా ఆదోని పట్టణానికి ఆ చెరువుని బాగా అభివృద్ధి చేసి ఒక పర్యాటక కేంద్రంగా అభివృద్ధి చేయాలని చెప్పి కోరడం జరుగుతుంది. మా గంగపుత్ర సంఘం నాయకులందరూ కూడా ఈ రోజు జాయింట్ కలెక్టర్ కి మెమోరాండం సమర్పించడం జరిగింది. ఈ మెమోరాండం వెంటనే దీంట్లో ఉన్నటువంటి దాన్ని ఎంత వెంటనే విచారించి ఎవరైతే అక్రమార్కులు ఉన్నారో వాళ్ళపైన కఠిన చర్యలు తీసుకోవాలని చెప్పి తెలియజేస్తున్నాం. ఇప్పుడు మా సంఘం సంబంధించినటువంటి నాయకులు నాగప్ప సార్ మాట్లాడుతారు.
ఈరోజు మేము గంగాపుత్ర సంఘం తరఫున ఒక మెమోరాండం సబ్ కలెక్టర్ గారికి ఇవ్వడం జరిగింది. విషయం ఏమిటంటే, మేము గత సంవత్సరమే మా రామ్జల్ చెరువులో మా జీవనాధారమైన చేపల వృత్తిని కొనసాగించాలని మేము వాళ్ళకి అర్జీ ఇవ్వడం జరిగినది. మాకు సబ్ కలెక్టర్ కానీ, మున్సిపల్ కమిషనర్ కానీ, ఎమ్మెల్యే గారిని కూడా కలవడం జరిగినది. వాళ్ళు మేము తాగేకి నీళ్లు వదులుకున్నాము, ఇందులోన మేము మీకు పర్మిషన్ ఇవ్వలేము అని చెప్పారు. మాకు పర్మిషన్ ఇవ్వలేరు కదా సార్, సరే అని మేము కూడా వాళ్ళకి నిర్ణయాన్ని అంగీకరించడం జరిగింది. కానీ లోపల వీళ్ళు ఎవరు వదిలారో చేపలు తెలియదు, కానీ మాకు అందులో చేపలు అక్రమంగా వదిలి లోపల లోపలే లక్షల చేపలు వదిలి వాళ్ళు పట్టుకోవడం జరుగుతుంది. కులస్తులైన సాంప్రదాయ బెస్త మత్స్యకారులైన మాకు పర్మిషన్ లేదు, కానీ ఇతర కులస్తులకి ఎలా పర్మిషన్ ఇచ్చారో తెలియదు. కమిషనర్ గారిని కలిస్తే అన్ని పోలీస్ శాఖలకి మేము కంప్లైంట్ రాసి ఇచ్చాము, ఎవరైనా వస్తే పోలీసులు అరెస్ట్ చేయండి అని. కానీ వాళ్ళు యథేచ్ఛగా పట్టుకుంటున్నా ఎవరు స్పందించడం లేదు. ఇందులో పూర్తిగా అధికారుల యంత్రాంగం విఫలమైపోయింది. దయచేసి మాకు అవకాశం కల్పించి మా జీవనాధారమైన బెస్తా కులస్తుల యొక్క జీవనాధారమైన చేపల వృత్తిని కొనసాగించేందుకు మాకు అవకాశం కల్పించాలని ఈ మీడియా ముఖంగా తెలియజేస్తున్నాను. నా పేరు ప్రకాష్, గంగపుత్ర సంఘం.